Hello friends, welcome back our channel. మీ తెలుగు అమ్మాయి అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? అయితే చాలా బాగున్నాను. నేనైతే ఈరోజు ఒక వెరైటీ టిఫిన్తో నేనైతే మీకు ముందుకు వచ్చాను. ఏంటిదంటే కరివేపాకు రైస్. ఫ్రెండ్స్, ఎలా చేయాలో నేను మీకు చూపిస్తాను. ముందుగా నేను బాయిల్ తీసుకున్నాను. కొంచెం ఆవాలు జీలకర్ర వేసి వేంపాను. తర్వాత పల్లీలు తీసుకున్నాను. పల్లీలు కూడా నేను సపరేట్గా వేయించుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఎట్ ఏ టైం కరివేపాకు అండ్ పల్లీలు వేసినప్పుడు ఏమవుతుందంటే మాడిపోతుంది. కాబట్టి ఎందుకంటే అది కొంచెం అది వేడి కావడానికి, అది వేంపడానికి, కరివేపాకు వేంపడానికి కొంచెం ఎంతైనా కొంచెం టైం తీసుకుంటుంది. కాబట్టి రెండు ఎట్ ఏ టైం అనేది బాయిల్ కావు కాబట్టి నేను సపరేట్గా తీసుకుంటున్నాను. మీరైతే మీ ఇష్టము, అట్లా మాడిపోదు అనుకుంటే మీరు డైరెక్ట్ వేసుకోవచ్చు. సో నేనైతే ఇలా వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక నేను కరివేపాకును కూడా సపరేట్గా వేంపుకుంటున్నాను. ఇలా వేంపుకోవడం ద్వారా ఏమవుతుందంటే మాడిపోకుండా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. గర్ల్స్కి అయితే హెయిర్ అనేది గ్రోత్గా ఉండాలంటే ఖచ్చితంగా అందరు చెప్తారు కదా, కరివేపాకు తింటే చాలా మంచిగా ఉంటుంది, హెయిర్ మంచిగా హెయిర్ గ్రోత్ అవుతుంది, హెయిర్ లాస్ అవ్వదు అనేసి. కాబట్టి మనము ఇట్లా డైరెక్ట్గా మనము కర్రీలో వేసుకున్నప్పుడైతే కరివేపాకు అయితే అసలు తినలేము కదా. సేమ్ నేను కూడా అంతే అండి. ఇట్లా మనం డైరెక్ట్ కరివేపాకు రైస్ చేసుకున్నట్లయితే మొత్తం కరివేపాకు అంతా అప్పుడు మనకు అన్నానికే పడుతుంది కాబట్టి మనం డైరెక్ట్ అట్లనే తినచ్చు. సేమ్ లెమన్ రైస్ లాగానే చేసుకోవచ్చు. కాకపోతే నేను ఇక్కడ కరివేపాకు అనేది యాడ్ చేస్తున్నాను. ఈ స్పెషల్ అనేసి నేను ఎక్కడ అసలు తెలుసుకున్నానంటే ఫస్ట్ నేను అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు హాస్టల్లో చేశాను ఫ్రెండ్స్. అప్పుడైతే నేను ఫస్ట్ టైం తిన్నప్పుడు అసలు ఎలా ఉంటుంది అనేసి నేను షాక్ అయ్యాను. బట్ కానీ చాలా టేస్ట్గా అనిపించింది. కానీ మళ్ళీ ఎప్పుడు కరివేపాకు రైస్ పెట్టినా నేనైతే బాగా తినేదాన్ని. ఎందుకంటే కరివేపాకు కూడా హెల్త్కి చాలా మంచిగా ఉంటుంది. కొంచెం మనము ఫ్రై లాగా అంటే లెమన్ రైస్ లాగా చేసుకుంటాం కాబట్టి టేస్ట్ కనిపిస్తుంది. మనము అంత కరివేపాకు తిన్నట్టు అని అంత ఏం ఫీలింగ్ అనిపించదు. సో ఇక నేనైతే అన్నాను, అది అన్నమును ఇట్లా సపరేట్గా మంచిగా బాయిల్ చేసుకున్న తర్వాత మళ్ళీ నేను ఇందులో కలుపుతున్నాను. చూడండి, మనకి ఎంత మంచిగా ఇక ఆరోగ్యానికి ఇచ్చే మన కరివేపాకు రైస్ అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ ద్వారా చెప్పండి. మనమైతే ఇట్లయితే ఇలా చేసుకోవడం ద్వారా మనకు హెల్త్ కూడా చాలా బాగుంటుంది. ముఖ్యంగా గర్ల్స్ అయితే హెయిర్కి కానీ ఇంకా హెల్త్ విషయంలో కానీ కరివేపాకు అనేది చాలా మంచిది కదా. మనం ఇలా ఒక tiffin ద్వారా మనం ఈ విధంగా కరివేపాకును తీసుకున్నట్లయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. గర్ల్స్ అయితే హెయిర్ అనేది గ్రోత్ కావడానికి అనేసి కరివేపాకును యూజ్ చేయమంటారు కదా.
మీరైతే ఖచ్చితంగా ప్రిపేర్ చేసుకోండి. చేసుకున్న తర్వాత నాకైతే చెప్పండి మీకైతే ఎలా ఉందో Taste.
సో మనం ఇట్లా అయితే తినడానికి ఇలా ఉపయోగిస్తే చాలా బాగుంటుంది friends. Bye bye.
Bye bye.